ఓం నమ శివాయ. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సృష్టికర్త అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఉద్భవించినటువంటి సమయము లింగోద్భవము. మహాశివరాత్రి పర్వకాలంగా భక్తులందరూ కూడా అత్యంత ఆనందంతోనే జరుపుకుంటారు. మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం ఉపోషిత అర్ధరాత్రంతు జననం జాతశంభు స్వయం అర్హ అని లింగపురాణంలో చెప్పబడ్డట్టు లింగోద్భవము మహాశివరాత్రి పర్వకాలము కనుక ఈ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి ఆలయాలలో పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రాత్రులు మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి కొరకై ఆలయ అధికారులు మరియు దేవాదాయ శాఖ అధికారులు, కమిషనర్ గారు వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా మనకు పద్నాలుగు సాయంత్రం నుంచి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఆరంభమవుతుంటాయి. పది పదహారున పదిహేను నాడు మనకు స్వామివారి ప్రాతకాల పూజ అనంతరం భక్తుల దర్శనాలు మరియు సాయంకాలం మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ మహాలింగార్చన మృత్తికతో చేసేటువంటి మూడు వందల అరవై ఆరు లింగాలతో మహాలింగార్చన కార్యక్రమాన్ని దేవాలయ అర్చకులు మరియు అనువంశిక అర్చకుల చేత నిర్వహించడం జరుగుతుంది. మరియు లింగోద్భవ సమయం అంటే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల మూడు గంటల వరకు కూడా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఈ సమయమునందు భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాను.